LB నగర్లోని రెడ్డి కాలనీలో అయితే ఒక ఇష్యూ జరిగింది. సో అంటే రీసెంట్గానే పెళ్ళైందని చెప్తున్నారు, ఇప్పుడు భర్త వద్దని కూడా చెప్తూ ఉన్నారు. ఒకసారి మాట్లాడదాము. ప్రై ప్రస్తుతం ఆమె తరపున మహిళా మండలి నుంచి కూడా మేడం ఉన్నారు, ఒకసారి మాట్లాడదాము. నమస్తే అండి.
నమస్తే అమ్మ, నా పేరు అనురాధ.
మీరు
నేను సావిత్రిబాయి పూలే మహిళా మండలి లీడర్ని. పావని మా దగ్గరకు వచ్చింది. మిర్యాలగూడెం అమ్మాయిది. ఇక్కడ రాజిరెడ్డి కోడలు కార్తిక్ రెడ్డిని పెళ్లి చేసుకుంది. మే వస్తే సంవత్సరము సంవత్సరం అవుతుంది. అమ్మాయికి ఏదో హెల్త్ ప్రాబ్లం ఉందని చెప్పేసి పెళ్ళైనప్పటి నుండి దూరం పెట్టి ఆ అమ్మాయి బంగారము డబ్బులు తీసుకొని నిన్న వచ్చినాం మేము. రాజిరెడ్డి గారితో వచ్చి మాట్లాడుతుంటే, అన్నయ్య మరి కూర్చొని మాట్లాడదాము, ఇది పెద్ద చేసుకుంటే పెద్దగా అయిపోతుంది, వా అమ్మాయి ఉంది, అబ్బాయిని కూర్చోబెట్టి మాట్లాడి ఏమన్నా ఉంటే కోర్టులో తెలుసుకుందాం, కానీ అమ్మాయి బంగారం అంటే ఇచ్చేసేయండి అని అంటే, అమ్మాయి కోటి రూపాయలు డిమాండ్ చేస్తుందమ్మా, కోటి రూపాయలు నేను ఎక్కడికి వెళ్ళి తెచ్చిస్తా అంటే, కోటి రూపాయలు కాదు అమ్మాయికి పెట్టిన పదిహేను తులాల బంగారం ఉందట, అది ఇచ్చేస్తే అప్పులు కట్టుకుంటుందంట అని చెప్పినాం. చెప్తే అమ్మాయిని బయటికి నూకేసి తాళం వేసిన
అంటే మొత్తం లగేజ్ కూడా ఇచ్చి ఇచ్చేసారా?
లగేజ్ ఏం తెచ్చి ఆ అమ్మాయి నిన్న వచ్చింది, వచ్చి కూర్చొని మాట్లాడినాము. లగేజ్ బయటికి పడేసి అమ్మాయిని బయటికి నూకి లాకేసుకుని వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఇక్కడ లేకుండా వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
అంటే అమ్మాయి వచ్చిందని తను వెళ్ళిపోయేదాకా మళ్ళీ రావద్దన్నట్టుగా వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు.
ఏంటండి ఇప్పుడు మరి దీనికి పరిష్కారం ఏంటంటారు?
ఇప్పుడు అమ్మాయి ఒకటే కోరుకుంటుందమ్మా, ఇప్పుడు అందరికీ ఆడపిల్లలు ఉర్రు, అందరికీ అక్క చెల్లెళ్ళు ఉర్రు, ఏదో చిన్న ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి అమ్మాయి సంసారానికి పనికిరాదు వద్దు అని అనుకుంటే పరిష్కారం కాదు అది. అయితే మెడిసిన్స్ ఎన్నో వాటికి మెడిసిన్స్ వచ్చినాయి. ఎన్నో కరోనా టైంలో ఎంతమంది పిట్టలు ఎగిరిపోయినట్టు ఎగిరిపోయారు. ఆ కరోనాకు కూడా మందు కనిపెట్టినోడు ఇప్పుడు దీనికి మందు కనిపెట్టలేరా?
ఏమైంది అసలు ఆమెకి? ఏమైంది? ఏంటి ప్రాబ్లం ఏంటి
ఏంది ఎలర్జీ వస్తుందంట శరీరానికి. ఆ ఎలర్జీ వలన నాకు వద్దు సంసారానికి, ఆమె అసలు సంసారానికే పనికిరాదు అంటుండు.
అంటున్నారు హస్బెండ్.
అది అమ్మాయి ప్రాబ్లం. అసలు ఎటువంటి ప్రాబ్లం లేదు అమ్మాయికి. అయితే అమ్మాయి ముట్టలేడు, పెళ్ళైనప్పటి నుండి కూడా ముట్టలేడు అంట అమ్మాయి చెప్తుంది.
అంటే ఆమెను ఎప్పుడు కూడా ముట్టినటువంటి పరిస్థితి కూడా.
అయితే ముట్టనప్పుడు పట్టినప్పుడు మరి అమ్మాయి ఇది ఏందో ఇచ్చేసి మ్యూచువల్గా కోర్టు నుండి విడాకులు తీసేసుకోరు. ఇదంతా రచ్చ రచ్చ చేస్తేనేమో సంసారం చేయి, లేకపోతేనేమో అమ్మాయిది అమ్మాయికి ఇచ్చి సెటిల్మెంట్ చేసుకోమని చెప్తున్నాం అంతే. అమ్మాయి సంసారం చేసేందుకు రెడీగా ఉంది, అబ్బాయి వద్దంటుండు. వద్దన్న దానికి ఇక నిందలంటే ఇప్పుడు ఒక ఆయన ఎవరు పూర్ణారెడ్డి అని ఆ కామెంట్స్ అలా పెడుతుండు, అబ్బాయిలను ట్రాప్ చేసి ఎంతమంది దగ్గర డబ్బులు తీసుకుంటావు అది ఇది అని అంటుండు.
ఇంకా అమ్మాయి మీద ఏమైనా నిందలేసేటువంటి పరి
ఎంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నా అనేది కూడా ప్రూఫ్ చేయించాలి మీడియా ద్వారా. ఎందుకు వాళ్ళ వాళ్ళతోటి కామెంట్స్లలో పెట్టిస్తారు. ఒక అమ్మాయి మీద నిందలు వేయడం తప్పు. ఎందుకంటే ఇంతమందికి మనకు ఇంటింటికి మట్టిపొయ్యే ఉంది, బంగారు పొయ్యి ఎవరికి లేదు. ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఉంది. ఏ ఆడపిల్లకి ఆపద వచ్చినా పది మంది వచ్చి నిలబడి కూర్చొని మాట్లాడాలి, కానీ ఆడపిల్లని రోడ్డుకి ఎక్కియొద్దు. ఇప్పుడు నీకు వద్దు అనే ఇంటెన్షన్ ఉన్నప్పుడు అమ్మాయిది ఏందో అమ్మాయికి ఇచ్చి సెటిల్మెంట్ చేసుకుని కోర్టు ద్వారా విడాకులు చేసుకో.
అవును.
అమ్మాయి కేసు పెట్టింది కేసు పెట్టింది అంటే పెద్ద మనిషి చెప్పినా వినకపోతే, చిన్న మనిషి చెప్పినా వినకపోతే అమ్మాయికి విసుగెత్తి పోలీస్ స్టేషన్కి పోయి కౌన్సిలింగ్ చేయించిందంట. కౌన్సిలింగ్ చేయించినా కూడా వినకపోతే ఎఫ్ఐఆర్ కట్టిండు. నువ్వు కాంప్రమైజ్ అయితే ఎఫ్ఐఆర్ ఏముంది, లోక్ అదాలత్కు తీసుకుపోయి కాంప్రమైజ్ చేయించి కేసు కొట్టేపిచ్చేస్తాము. ఇప్పుడు కేసులు పెట్టి ఇప్పుడు కడుపు నొప్పి లేస్తే హాస్పిటల్కి పోతాము, ఆపద వచ్చిందని పోలీస్ స్టేషన్కి పోయింది అమ్మాయి. పోలీస్ స్టేషన్ పోయినంత మాత్రాన ఏమి ఇది కాదు కదా. అయితే దీనికి ఎఫ్ఐఆర్ అయిందమ్మా, నల్గొండలో ఎఫ్ఐఆర్ అయింది.
కేసు పెట్టారా మరి? ఎఫ్ఐఆర్ అయింది. ఓకే.
ఎఫ్ఐఆర్ అయినా కూడా ఏముంది, అబ్బాయి సంసారం చేస్తా అంటే ఆ కేసు కొట్టేపించుకుంటుంది కదా, తీసేస్తుంది కదా, లోక్ అదాలత్ పోయి కాంప్రమైజ్ అయిపోతుంది కదా. మూడు నెలలకు ఒకసారి లోక్ అదాలత్ వస్తూనే ఉంటుంది.
అవును.
ఇద్దరు పోయి ఇది చేస్తారు. నీకు వద్దు అని అనుకుంటే మ్యూచువల్గా వేసుకోరు, అమ్మాయి సెటిల్మెంట్ ఏముందో చేసేసుకొని దానికైనా రెడీ అంటుంది, దీనికైనా రెడీ అంటుంది. అమ్మాయికి అన్నదమ్ములు లేరు, తండ్రి లేడు, తల్లి ఒకతే ఉంది, మూడున్నర ఎకరాల భూమి ఉందంట. అమ్మాయి చదువుకుంది, ఆ భూమి గురించి అమ్మాయి గురించే పెళ్లి చేసుకున్నట్టు అనిపిస్తుంది నాకైతే. పెళ్లి చేసుకొని భూమి తీసుకొని అమ్మాయిని రోడ్డు మీద పడేద్దామని చూసిండు. ఆ భూమి రాసియకపోయేసరికి ఇదంతా కథలకు వస్తారు.
ఇప్పుడు మే వస్తే సంవత్సరం అవుతుంది పెళ్ళయి కూడా.
సంవత్సరం మాత్రం.
వీళ్ళది లవ్ మ్యారేజ్ అని చెప్తున్నారు ఇందాక ఆమె లవ్ Arrange చేసుకున్నారా?
ఎవరన్నారు లవ్ మ్యారేజ్? Arrange marriage.
ఎక్కడ వీళ్ళ నేటివ్ ప్లేస్ ఎక్కడ?
అమ్మాయి వాళ్ళది మిర్యాలగూడ, ఈ అబ్బాయి వాళ్ళది ఇక్కడ LB Nagar.
రెడ్డి కాలనీ. ఓకే. మరి అప్పుడు అంటే చూడలేదా మరి? అప్పుడు ఎలా చేసుకున్నారు అసలు?
అంత ముందుకు పెళ్లి సంబంధం చూసిన ఇంకా కొద్ది రోజులకు వాళ్ళ నాన్నమ్మ చనిపోయిందంట. నాన్నమ్మ చనిపోయినాక సిక్స్త్ సెవెన్ మంత్స్ ఫోన్లో మంచిగా మాట్లాడుకురంట. దగ్గరికి వచ్చే వరకు అమ్మాయిని అవాయిడ్ చేయడం, ఫోన్లో మాత్రం మంచిగా మాట్లాడిండంట అమ్మాయితో.
ఇప్పుడు అయితే బాధితురాలు కూడా మనతో పాటే ఉన్నారు.
నేనే మాట్లాడుతున్నాను.
ప్రస్తుతం మన వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము. రెడ్డి కాలనీలోని వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాం ప్రస్తుతం మనము. బాధితురాలు కూడా ఉంది. అసలు ఏం జరిగింది, ఎందుకు మీడియా ముందుకు రావాల్సి వచ్చింది, ఆమె మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పావని అండి.
పావని.
నేను కార్తిక్ రెడ్డి వైఫ్ నండి. మా మామయ్య rajireddy R T C union leader అండి, ఆయన ఎంప్లాయీస్ యూనియన్ లీడర్. మాకు మేలో పెళ్ళయింది, మే ట్వంటీ ఫస్ట్న పెళ్ళయిందండి. పెళ్ళి దగ్గర నుంచి కూడా పర్సన్ ఎప్పుడు కూడా my money మైండెడే ఫస్ట్ నుంచి. ఏది అంటే ఏది అయినా తనతోనే ఖర్చు పెట్టించాలి, ఏది అయినా తనతోనే చేపించాలి. అబ్బాయి క్యారెక్టర్ కొంచెం డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యారెక్టర్ ఉండే. మాకు పెళ్ళికి ముందు ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ అట్లా మాట్లాడుకోవడానికి టైం దొరికింది. సరే మేము మాట్లాడుకుంటూ ఉన్నాము, ఏదైనా ఉంటే నువ్వు ఎదురు పెట్టినట్టు వద్దు పావని, నాకు నువ్వు అంతా ఖర్చు పెట్టు, నేను చూసుకుంటాను, పెళ్ళి అయినాక నేను కట్టేస్తాను చేసేస్తాను, ఇలా మాయ మాటలు మొత్తం చెప్పారు. సరే నేను అబ్బాయి నాకు నచ్చారు, ఆయన ఆయన ఫ్యామిలీ బాగా నచ్చారు.
ఏం చేస్తారు మీ అబ్బాయి, మీ హస్బెండ్ ఏం చేస్తారు?
రియల్ ఎస్టేట్ చేస్తారండి, రియల్ ఎస్టేట్ చేస్తాను.
Real estate. మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
అరేంజ్ మ్యారేజ్ అండి.
అరేంజ్.
నేను సరే ఇష్టపడుతున్నాను కదా, బా మాకు నచ్చారు ఫ్యామిలీ.
సరే కడదాము, పెట్టుకుందాము అని చెప్పేసి డబ్బులు అయి ప్రాపర్టీ కూడా ఎక్కువ డిమాండ్ చేశారు. మా మమ్మీ రెండు ఎకరాల భూమి ఇస్తా అన్నారు, ఒక ఇల్లు ఇస్తా అన్నారు, పది పది తులాలు బంగారం పెట్టుకుంటా అండి, ఇంక అంతకు మించి నా వల్ల కాదు అని చెప్పారు. లేదు మాకు పదిహేను తులాలు బంగారం కావాలి, నాకు ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ పెళ్లి ఖర్చు కింద ఫిఫ్టీన్ ల్యాక్స్ దాకా కావాలి అలా డిమాండ్ చేశారు. చేస్తే మా కాడ లేవండి అని చెప్పాం. చెప్తే కార్తిక్ ఫోన్ చేసి నాకు, పావని నువ్వు ఏం భయపడకు, నువ్వు ఓకే చెప్పు, నేను ఏమన్నా ఉంటే లాస్ట్లో నేను చూసుకుంటా పావని అని చెప్పారు. సరే అని చెప్పేసి ఓకే చెప్పినాం. థర్టీ ల్యాక్స్ దాకా అప్పులు చేసినాం, తెచ్చి పదిహేను తులాలు గోల్డ్ అప్పటికప్పుడు కొన్నాం. అది నాకు ముందు ఏం లేకుండే, మొత్తం గోల్డ్ తీసుకున్నాం. తర్వాత ఎంగేజ్మెంట్కి సెవెన్ ఏసీ ఫంక్షన్ హాల్స్ చేసుకున్నాం. ఎవ్రీ టైం వీళ్ళు ఎక్కడే వచ్చినా లగ్గపత్రి కానీ ఏది కానీ seventy eighty members car bus అలా వచ్చేవాళ్ళు. ప్రతి ఒక్కటి వాళ్ళకి ఉండాలి, నాన్ వెజ్ ఐటమ్స్, మందు, ప్రతి ఒక్కటి వాళ్ళకి ఏది తక్కువ కాకుండా చూసుకోవాలి. చేసాము. అప్పటికి థర్టీ ల్యాక్స్ దాకా అప్పులు అయిపోయినాయి. పెళ్లి టైం వచ్చింది. పెళ్లి టైం వచ్చింది. అసలు ఈ అబ్బాయి అండి ఫోన్లో నేనంటే చాలా ఇష్టం ఉన్నట్టుగా అలా చాలా ప్రేమగా మాట్లాడేవాళ్ళు. కానీ మనం దగ్గరకి వచ్చినామంటే అసలు ఈ అమ్మాయిని నేను ఎప్పుడు చూడలేదు, ఈ అమ్మాయి ఎవరో కూడా తెలియదు నాకు అన్నట్టుగా బిహేవ్ చేయడం. ఇట్లా మామూలుగా మనం కూర్చున్నప్పుడు ఇట్లా హ్యాండ్ టచ్ అయిందనుకోండి లేచి వెళ్ళిపోయేవాడు. ఇలా ఇలా బిహేవ్ చేసేవాడు. ఏంటింత ఇలా ఉన్నారు, ఫోన్లో మాట్లాడేటప్పుడు ఒకలాగా ఉంటారు, ఇలా ఎందుకు ఉంటున్నారు అంటే మీకు ఇష్టం లేదా ఏంటది అని అడిగితే, లేదు లేదు నాకు వాళ్ళు ఉన్నారు, సిగ్గు లేకపోతే వీళ్ళున్నారు, పెళ్ళి అయినాక చూడు ఎలా చూసుకుంటాను అని మాయమాటలు చెప్పేటోడు. చెప్పేటోడు ఇంకా ఫుల్ తాగడం స్టార్ట్ చేశాడు ఆఫ్టర్ ఎంగేజ్మెంట్. ఎందుకండి ఇలా తాగుతున్నారు, నైట్ టూ నుంచి ట్వెల్వ్ నుంచి టూ మధ్యలో ఇంటికి వస్తున్నారంటే ఫ్రెండ్స్కి పార్టీలు ఇస్తున్న పావని, పెళ్ళి కదా మళ్ళీ తా పెళ్ళైనాక తాగుతానా అని చెప్పడం. ఆఖరికి మాకు బీటెక్ కంప్లీటెడ్ అని చెప్పారు. బీటెక్ ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అంట ఆయన. డిబార్ చేసేస్తే రెండు మూడు లక్షలు ఏమో పెట్టి సర్టిఫికేట్స్ కొనుక్కున్నాడంట. మొత్తం అబద్ధాలే చెప్పేశారండి. చెప్పిన తర్వాత ఓకే పెళ్లి దాకా వచ్చింది, ఇంకా సైకో ఆయన శాడిజం బయటపడుతుంది, ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్లో పెళ్ళి ఉంది అనంగా చిన్న గొడవ అయ్యిందండి మా ఇద్దరి మధ్యలో. ఆయన వెళ్ళేటప్పుడు మిరియాలు కూడా వచ్చారు నన్ను కలవడానికి. అక్కడ మొదలు పెడితే ఇక్కడ వరకు బ్లూటూత్ పెట్టుకొని తిడుతూనే ఉన్నారు టూ అండ్ హాఫ్ అవర్స్ పెళ్ళికి ముందు.
హలో.
నాకు చాలా భయం వేసింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆన్లైన్లో ఉన్నారు కార్తిక్ గారు, రిప్లై ఇవ్వలేదు నా మెసేజ్కి, ఎవరితోనా చాట్ చేస్తున్నారా, ఏదైనా రీల్స్ చూస్తున్నారా అంటే, అంటే ఎవరితో ఉందనుకుంటున్నావా నాకు, ఎప్పుడు నాకు అదే పని అనుకుంటున్నావా, లేకపోతే నా ఫ్రెండ్స్ వద్దా, ఫ్యామిలీ వద్దా, ఎవడొద్దా, ఉద్యోగాలు మానేసి నీ చుట్టే తిరగాల, ఈ రేంజ్లో అది ఒక ఎక్స్టెంట్కి తీసుకెళ్ళిపోయి ఫుల్గా గొడవ పడడం, నన్ను మాటలు అనడం ఇలా చేసేవాడు. చేసిన తర్వాత సరే అయిపోయింది, గొడవలు అయిపోయినాయి. తర్వాత పెళ్ళి అయ్యింది. ఏ పెళ్ళికి లగ్గపత్రిక అప్పుడు ఆ మనీ గురించి గొడవ వచ్చింది. ఈయన చూసుకుంటా అని చెప్పారు కదా, ఇప్పటికే మేము ఇంత అప్పులు చేసుకున్నాం, మా దగ్గర మనీ కూడా లేకుండే. మా దగ్గర గొడవ అయితే కార్తిక్ గారు మీరే ఇలా చెప్పారు చూసుకుంటా అని, ఇప్పుడు మా దగ్గర మనీ లేదు, మరి మమ్మల్ని ఏం చేయమంటారు అని చెప్తే, లేదు పావని నువ్వు పొలం పేపర్స్ పెట్టు, నేను డబ్బులు తీస్ ఇప్పిస్తా అంటే, మరి మీరు ఇప్పిస్తారు, మరి మేము ఎలా కట్టాలి అవి, మా వల్ల అవుతుందా అంటే నువ్వు జస్ట్ పొలం పేపర్స్ హామీకి పెట్టు, నేను డబ్బులు తీసుకుంటా, అవి మళ్ళీ నేనే కట్టేస్తాను పెళ్ళి అయిపోయిన తర్వాత అని చెప్పారు. సరే యాక్సెప్ట్ చేసాము. చేసిన తర్వాత మా అదృష్టానికి ఏమో పెళ్లి రోజుననే వాళ్ళకి మనీ అందినాయి అంటే మేము ఇంకా పొలం పేపర్స్ పెట్టలేదు. అయితే పెళ్ళిలో ఏమైందంటే అండి, నాకు ఒక్కదాన్ని, నాకు ఫాదర్ లేరు, సిబ్లింగ్స్ ఎవరు లేరు. తిరిగి కొంచెం ఎండకి పేలినట్టు అయ్యింది. అయిన తర్వాత ఇంకా పసుపు కూడా ప్యాకెట్ పసుపు యూస్ చేశారు. దానివల్ల కెమికల్స్ కదా, దానివల్ల రియాక్ట్ అయిపోయి ఎలర్జీ లాగా అయ్యిందండి. అయితే చిన్నతనంలో కూడా ఒకసారి ఎలర్జీ వచ్చిందండి. నేను ఆయనకు చెప్పాను, నా రిపోర్ట్స్ అవి ఉంటే అవి కూడా ఆయనకే ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఇది హాస్పిటల్లో చూపించినాక నాకు ఫస్ట్ కొంచెం తిట్టారు, ఇట్లా అయ్యింది అది ఇది అని చెప్పేసి. తర్వాత నా హెల్త్ టాపిక్ పక్కన పెట్టేశారు. ఇంట్లో ఫోన్ పట్టుకోకూడదు, రూమ్లోకి వెళ్ళి బయటకు వెళ్ళొద్దు, వాళ్ళు ఎంత టార్చర్ పెట్టినా రూమ్లోనే ఉండాలి, కన్నీళ్ళు బయట చుక్క గారితే వాళ్ళు చూ వాళ్ళు చూడాలని ఏడుస్తున్నావా, మా మా మేము మమ్మల్ని ఏమనుకోవాలి అందరూ అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. డబ్బుల కోసం ఇంకా ఇప్పుడు ఇంకా అమౌంట్ అడుగుతున్నారు కదా, అంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ కోసం, దానికోసం టార్చర్ చేయడం. నాకు టెన్ ఇయర్లు పెళ్ళైన రోజు నుంచి నేను ఇక్కడ ట్వంటీ డేస్ ఉన్నానండి.
ఎప్పటి నుంచి ఇట్లా పెళ్ళైన రోజు నుంచి?
ట్వంటీ డేస్ ఇదే టార్చర్ నడిచింది. తర్వాత ఆషాఢం
పెళ్ళైన మొత్తంలో ఈ ట్వంటీ డేసే ఉన్నారా?
ట్వంటీ డేసేనండి. ఆషాఢంలో నన్ను తీసుకెళ్ళిపోయి మా ఇంట్లో వదిలిపెట్టేశారండి. ఆషాఢంలో వదిలిపెట్టిన తర్వాత ఈ వీళ్ళు వచ్చేసి ఇప్పుడు నాకు హెల్త్ ఇష్యూ ఉంది అని అంటున్నారు కదా, నన్ను ఇదే బ్లేమ్ చేస్తున్నారు కదా, వచ్చిన వాళ్ళు ఏం చేయాలండి? నాకు హెల్త్ ఇష్యూ ఉంది అది చెప్పి అమ్మా నాకు వద్దు ఇలా ఉండాలి. త్రీ మంత్స్ నా హెల్త్ ఇష్యూని తేలేదండి. వచ్చి నన్ను దింపి మిగతా వాళ్ళందరినీ మా పెద్ద మనుషుల్ని పిలిచి మాకు ఆ డబ్బులు ఇవ్వండి, ఆ డబ్బుల కోసం మా అమ్మాయి అబ్బాయిని ఎందుకు వేరు చేస్తున్నారు, డబ్బులు ఇవ్వండి, మాకు ఆ డబ్బులు కావాలి అని చెప్పేసి డబ్బుల కోసం పంచాయతీ పెట్టారు. మా కోడలు మాత్రం బంగారం, నా వైఫ్ బంగారం ఇలా చెప్పి పంచాయతీలు పెట్టారు. పెట్టిన తర్వాత ఇంకా అయిపోయింది. మా మమ్మీ ఏం మాట్లాడలేదు. ఇప్పుడు ఇప్పుడేమో చిన్న చిన్న గొడవలు అయినాయండి. సో ఇక నేను తీర్పాను, నీ బాకీలు అయితే నువ్వు పేపర్లు అయితే తెచ్చిపెట్టాలి. తెచ్చిపెట్టాలి అంటే నేను నమ్ముకొని థర్టీ ల్యాక్స్ బయట బాకీలు చేసుకున్నా. ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ ల్యాక్స్కి మా పేపర్స్ అడ్డు పెట్టాలి. మొత్తం ఇంత డబ్బు మేము ఎక్కడికి వెళ్ళి తెచ్చి కట్టాలి? మొత్తం నా ఏమంటారు నా ఆస్తి అంతా తెచ్చి నీ దగ్గర పెడితే అది ఎవరు తీర్పాలి? ఆ థర్టీ ల్యాక్స్ని ఎవరు తీర్పాలి? సో మమ్మీ వాళ్ళు ఇయ్యనన్నారు. ఇయ్యననేసరికి ఇంకా నాకు టార్చర్ మొదలు. నేను చస్తా, నా కార్కి యాక్సిడెంట్ అవుతుంది, లేకపోతే నేను కార్ అమ్మి కట్టుకుంటా, నన్ను బెదిరించడం, నేను ఇట్లా గుట్ట అయినాకపోతే నా హెల్త్ ఇష్యూని తీసి నన్ను మాటలు అనడం, ఇలా చేసి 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 లాస్ట్కి మమ్మీ తను చచ్చిపోతా అంటున్నాడే, తను చచ్చిపోతే నేనేం చేయాలి, నేను చచ్చిపోతా, నాకు ప్లీజ్ ఏదంటే చేసేసి నా భర్తకి డబ్బులు ఇచ్చేవే, మా ఇద్దరికి గొడవలు పెట్టకమా, నాకు కార్తిక్ బాధపడుతుంటే చూడలేకపోతున్నా అని చెప్పి మమ్మీని బతిలాడితే, నాకు అడైతే పైసలు లేవు పావని, రెండు ఎకరాలు ఇస్తా అన్న, ఇంకొక అరెకరం ఇస్తా నేను, వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తా ఇంకొక అరెకరం, అని చెప్పారు. సరే అది చెప్పాను. చెప్పిన తర్వాత మళ్ళీ వచ్చారు. వచ్చి రిజిస్ట్రేషన్స్కి అన్నీ మాట్లాడుకున్నారు, లెక్కలు అన్నీ వేసుకున్నారు, మొత్తం చేసుకొని పోయారు. అప్పుడు కూడా కోడలు బంగారమే. అయిపోయిన తర్వాత అండి మా పక్క ఆయనకి అడిగారంట, పొలం తీసుకోమని, మేము అమ్ముతాము మీకు, మీరు తీసుకోండి అని అడిగారంట. అడిగితే వాళ్ళు నేను తీసుకోనని చెప్పేశారంట. ఇంకొకటి ఏంటంటే మా వాళ్ళకి డౌట్ వచ్చింది, పెళ్ళి అయిన తర్వాత కూడా మేము జస్ట్ పక్క పక్కన పడుకున్నా, మాకు ప్రైవేట్ టైం దొరికినా చేసినా కూడా అబ్బాయి అసలు నన్ను పట్టించుకోకపోతుండే. అయితే వాళ్ళకి డౌట్ వచ్చింది, ఈ అబ్బాయి అసలు అమ్మాయిని టచ్ కూడా చేయలేదు, అసలు ఏంది ఇప్పుడు వచ్చేసి మనీ అడుగుతున్నారు వీళ్ళు, అదే మనీకి రిజిస్ట్రేషన్స్కి వచ్చేస్తున్నారు. సరే ఒకవేళ తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని వద్దంటే పిల్లని మన దగ్గరే ఉంటుంది కదా భూమి, ఎవరు వస్తారో మనం చూద్దామని మా పెద్ద మనుషులు అడ్డు తిరిగారు. తిరిగేసరికి అప్పుడు నా గోల్డ్ అంటే మా రూమ్లో బీరువా లేకుండా ఉండే అత్తమ్మని రూమ్లో పెట్టమని ఇచ్చాను, లాక్ బీరువాలో పెట్టమని. నాకు ఎన్నిసార్లు అడిగినా ఇవ్వలేదు. నా గోల్డ్ని పట్టుకొని అమ్మాయికి ఎలర్జీ ఉంది, ఎప్పటికీ నాకు తగ్గిపోయిందండి, ఎలర్జీ ఉంది మాకొద్దు, ఈ ఈ వర్షన్ మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత పాతిక మందిని ఆర్టీసీ వాళ్ళని వేసుకొని ఇంటి మీదకి వచ్చి గొడవ చేసి చేస్తే నేను చెప్పిన తర్వాత మొత్తం విని, సరే అమ్మ ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళండి, అది తగ్గనిది అయితే వద్దు, కలిసి ఉండొద్దు, తగ్గేది అయితే కలిసి ఉండాలి, ఇలా చెప్పారు.
మరి ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళలేదా?
వెళ్ళాం. లేదండి వాళ్ళు రాలేదు. తర్వాత ముందు వచ్చారు. ముందు వచ్చినప్పుడు ఏం చెప్పారంటే డాక్టరు, అయ్యా అది పెద్ద ఇది కాదు, నీకు కాదు కదా, తనకి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు దాని వలన, కాకపోతే మళ్ళీ ఏమన్నా పడి పడని అయినప్పుడు ఫ్యూచర్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది అని ఎవరు ఇంగ్లీష్ మెడిసిన్ వాళ్ళు చెప్పారండి. అయితే కొన్ని కొన్ని వాటికి హోమియోపతి బాగా పనిచేస్తుంది, ఆయుర్వేదిక్ are homeopathy. అయితే చాలామంది నాకు తెలిసిన వాళ్ళు కూడా ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు హోమియోపతిలో మెడిసిన్ వాడి తగ్గించుకున్న వాళ్ళు ఉన్నారు. అయితే నాకు చాలామంది సలహా ఇచ్చారు, నేను వెళ్ళాను డాక్టర్స్కి, వాళ్ళు నాకు చాలా నమ్మకంగా చాలామంది తగ్గిన వాళ్ళని చూపించారు. అమ్మ తగ్గిపోతుందిరా హోమియోపతిలో ఒక కోర్స్ ఉంటుందిరా, అది వాడితే సరిపోతుంది అంటే, మా అమ్మాయికి కాల్ చేసి రండి మామయ్య హాస్పిటల్కి వెళ్దామంటే రాడు. టూ మంత్స్ అట్లానే చేశాడు. అడ్రస్లు అవి కనుక్కున్నాడు, వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళాడు, తగ్గుతుంది అని చెప్పినట్టున్నారు వాళ్ళు. ఇంకా వెంటనే ఈ ఈ డైలాగు, మా లేదు లేదు నేను హోమియోపతిని నమ్మను, ఎందుకంటే హోమియోపతికి అసలు గవర్నమెంట్ ప్రూఫ్ లేదు. మరి వాళ్ళకి ఎక్కడి నుంచి ఇచ్చారండి లైసెన్సులు హోమియోపతి వాళ్ళకి, ఆయుర్వేదిక్ వాళ్ళకి? మనకి తగ్గడం ఇంపార్టెంట్, మనం మంచిగా ఉండడం ఇంపార్టెంట్, కానీ అది ఎందులో తగ్గింది అనేది మీకెందుకు? అసలు దాంతో వచ్చిన ఇష్యూ ఏంటి అంటే మీకు రీజన్ కావాలా నన్ను వదిలించుకోవడానికి? అది అయిపోయిందండి. ఇదంతా అయిపోయినాక నేను నా ఇంటికి నేను వస్తాను, నన్ను ఇట్లా చేస్తున్నారు, నన్ను ఇంటికి తీసుకుపోవట్లేదు, కనీసం హాస్పిటల్కి రావట్లేదు అని ఇంటికి వస్తే తాళాలు వేసుకొని వెళ్ళిపోయి, అప్పుడు కూడా ఇలాగే మొత్తం వాళ్ళ వాళ్ళని పంపించి బెదిరించి చేస్తే చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చి అమ్మ అట్లా కాదు నాన్న, అరే నీ మీద అన్ని అట్లా ఉంది ఇట్లా ఉంది అని అబద్ధాలు చెప్పారు, నువ్వు చూస్తే బంగారం లాగున్నావు, సరే వెళ్ళిపో తల్లి ఏం కాదని చెప్పారు.
తర్వాత నేను వెళ్ళి ఈలోపు నాకు లాయర్ నుంచి బెదిరించడానికి డివోర్స్ నోటీస్ పంపించాడు. నేను వెళ్ళి కౌన్సిలింగ్కి కేసు పెట్టాను. కౌన్సిలింగ్స్ అయినాయి, ఒక ఫోర్ ఫైవ్ కౌన్సిలింగ్స్ అయినాయి. ఎవరు చెప్పినా వినలేదు. లాస్ట్కి ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యింది. ఏమన్నా అంటే ఎవరైనా పోలీసుల వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాడు వింటే డబ్బులతో మేనేజ్ చేస్తాడు, వినకపోతే ఎమ్మెల్యేలు ఎంపీలతో ఫోన్లు చేపిస్తాడు. ఇంకేమన్నా అంటే నాకు రేవంత్ రెడ్డి తెలుసు, నాకు ఆ ఎమ్మెల్యే తెలుసు, నాకు ఈ ఎమ్మెల్యే తెలుసు, నాకు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, నువ్వు ఎల్బీ నగర్ వస్తే నీతో ఆడుకుంటా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మా మామయ్య. మాకు అమ్మాయి సచ్చినా వద్దు మేమైతే అంటే, మరి ఏంటి అమ్మాయికి ఏం తప్పించుకుంటే ఏం చూపించను, అసలు ఆ బంగారం కూడా ఇయ్యను. నా నా బంగారమైనా నాకు ఇయ్యి ఫస్ట్, సరే దాన్ని ఉంటే కోర్టు తేల్చుకుందాం, కలిసి ఉండేదా విడిపోయేదా తర్వాత సంగతి, నా బంగారం నాకు ఇయ్యి, నన్ను వద్దన్నప్పుడు నా వస్తువు నీ ఇంట్లో ఎందుకు అని చెప్పేసి నేను అడిగాను. మేము అడిగితే పోలీస్ ఆయన అడిగారు, అసలు వాళ్ళది కాదే కాదు బంగారం, మేము పెట్టుకున్నాం, వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళకి ఏం లేదన్నాడు. అంటే నేను అప్పుడు ప్రూఫ్స్ అన్నీ ఉంది తీసుకొచ్చాను, ప్రూఫ్స్ తీసుకొచ్చాను.
మీరు పెట్టినట్టు ప్రూఫ్ లేదా మరి?
ప్రూఫ్స్ తీసుకురాగానే ఆ ప్రూఫ్స్ని చూసి ఏమంటున్నాడు, నేను అసలు నా లాయర్తో మాట్లాడుకోేదాన్ని ఉంటే నేను రాను, పోలీస్ ఆయనతోనే నేను రాను, ఏం చేసుకుంటావో చేసుకో అన్నట్టు మాట్లాడాడు. మాట్లాడితే సిఎస్ఆర్ ఫోన్ చేస్తే నాకు రేవంత్ రెడ్డి తెలుసు అది ఇదని ఆయనతో పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు. ఇట్లా కాదు, నా గోల్డ్ గురించి నేను అడుగుతా, అక్కడ ఏంటంటే ఇష్యూ, ఇప్పుడు నా గోల్డ్ కోసం ఎందుకు ఇంత ఇష్యూ చేస్తున్నా, ఇంటి చుట్టూ థర్టీ ల్యాక్స్ బాకీలు చేసుకున్నా, ఈ వన్ ఇయర్ కావస్తుంది, మేము సిక్స్ మంత్స్ టైం పెట్టుకున్నాం అందరికీ, ఈయన కడతా అన్నారని చెప్పి, ఇప్పుడు అందరు పీకల మీద వచ్చి కూర్చొని సస్తావా కడతావా సస్తావా అన్నట్టు కూర్చున్నారు. ఒక ఆడపిల్ల నా పరిస్థితి ఏంటి?
మీరేం చదువుకున్నారు? మీరు జాబ్ చేస్తారా?
నేను M S C M S C maths with computers అండి, లెక్చరర్గా చేసేదాన్ని. ప్రజెంట్ ఇష్యూస్ వల్ల ఆపేయాల్సి వచ్చింది. నేను ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చి కట్టుకోవాలి? కనీసం నా గోల్డ్ నాకు ఇస్తే అమ్మి మెయిన్ మెయిన్ అన్నా నేను కట్టుకుంటాను అని అడిగినా ఇవ్వకపోతే నేను వచ్చాను వచ్చానండి నిన్న. జస్ట్ నాకు సపోర్ట్ ఎవరు లేరని ఆంటీ వాళ్ళని మహిళా మండలి వాళ్ళని తీసుకొని వచ్చి సామరస్యంగా మాట్లాడుకుందాం గోల్డ్ గురించి అని లోపలికి వెళ్ళి అడిగామండి మా గోల్డ్ గురించి. అడిగితే నేను ఇయ్యనని ఇష్టం వచ్చినట్టు రచ్చ చేసి, మేము ఇక్కడికి రాగానే కొంచెం బయటికి నూకేసి గేట్లు వేసేసి తాళాలు మొత్తం వేసేసి బయటకు వచ్చేసాను.
ఈ రోజేనా ఇదంతా జరిగింది?
నిన్న నిన్న ఇక్కడే ఉన్నాను.
నిన్న నిన్న నుంచి ఇక్కడే ఉన్నారా?
మొత్తం గేట్లు వేసి తాళాలు వేసేసి
నిన్న నుంచి అసలు తిండి అసలు ఏం తినకుండా
అంతా ఇక బయటనే ఇక ఈడ కూర్చొని.
తాళాలు వేసేసి మొత్తం బయటికి వెళ్ళిపోయి, ఎలర్జీ వల్ల ఎవరైనా చస్తారా అండి? ఎలర్జీ వల్ల అంట ఇదంట చచ్చే జబ్బంట, బయట వాళ్ళకి చెప్పడం, ఆయన మీడియా వాళ్ళకి కూడా చచ్చే జబ్బంట. నేనంట వన్ క్రోర్ డిమాండ్ చేస్తున్నానంట ఆయనకి. నేను ఇంకొకరికేమో టూ క్రోర్స్ రూమర్స్, నేను వన్ క్రోర్ డిమాండ్ చేస్తున్నానంట.
రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు ఇప్పుడు మొత్తానికి.
ఈమె వచ్చారు, మేడం నా గోల్డ్ గురించి నేను అడుగుతున్నాను, నా వన్ నేను ఎప్పుడు వన్ క్రోర్ అడిగాను, నువ్వు వన్ క్రోర్ డిమాండ్ చేస్తున్నాను అని చెప్పేసి ఇదొక రూమర్ క్రియేట్ చేస్తున్నారు.
గంగక్క అంట ఫోన్ చేయి.
ఇంకేమన్నా అంటే ఈ ఇంటి వెనక బిల్డింగ్ వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, వాళ్ళల్లో ఒక ఆయనకి సోరియాసిస్, ఒక ఆయనకు ఉందంట సోరియాసిస్.
ఫోన్ ఎత్తలేవంట చూడమ్మా నువ్వు.
ఆయన ఫాదరు చనిపోయి, ఆయనకి ఏముందంటే ఆయన చనిపోయారు, అది సోరియాసిస్ వల్ల చనిపోయారు, అట్లా అంత డేంజరస్ అది అని చెప్పారు. నేను అన్నాను, నేను వెళ్ళి అడిగాను, ఏంటక్క అది నిజమేనా ఇట్లా ఆయన చనిపోయారంటే, అన్నని అడుగుతూ అంటున్నాడు, అరే అది ఒక జబ్బారా, మా ఫాదర్కి ఉంది, మేము ముగ్గురం పిల్లలం పుట్టాము, మా ముగ్గురులో ఒక్కరికి కూడా ఏం కాలేదు, మేము మంచిగా ఉన్నాము, అసలు మా డాడీ చనిపోయింది దానివల్ల ఎవరు చెప్పారు, మా డాడీకి ఎలాంటి ప్రాబ్లం లేదు, అసలు మంచిగా ఉంది ఆయనకి హెల్త్, ఆయనకి కొంచెం ఏమంటారు హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయారు, ఆయన హార్ట్ అటాక్ వల్ల చనిపోయారు, దీనివల్ల కాదు, ఎందుకు ఇలాంటి రూమర్స్ క్రియేట్ చేయడం అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు నా ఒక్కదానికి నా ఒక్కదానికి కాదు కదండి, ఇప్పుడు ఇలాంటి ఒక ఏమంటారు ఇప్పుడు ఒక స్కిన్ డిసీజ్ ఉన్న ప్రతి ఒక్కరికి నువ్వు చచ్చిపోతున్నావనే కదా ఆయన చెప్పేది.
ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పాలి కదా. ఉమ్.
అంటే ఎంత బ్లేమ్ వేస్తున్నట్టండి అలాంటిది. తెలిసి తెలియని వాళ్ళు ఏమనుకుంటారు ఇవి చూసినప్పుడు? ఇష్టం లేకపోతే నువ్వు డైరెక్ట్ చెప్పాలి ఆ మాట. ఇలాంటి రూమర్స్ క్రియేట్ చేయడం ఒక ఆడపిల్ల మీద కరెక్ట్ కాదు కదా, తనకి నెక్స్ట్ ఫ్యూచర్ అనేది ఉండాలి కదా.
ఉమ్. ఉమ్.
ఇట్లా క్రియేట్ చేసిన తర్వాత మీడియా వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చారు, అయిపోయింది. సరే ఇవాళ కూడా వచ్చారండి, నేను నైట్ అంతా ఇక్కడే ఉన్నాను, వాళ్ళని వీళ్ళని పంపిస్తున్నారు, వాళ్ళు ఇటు ఇటు తిరుక్కుంటూ చూస్తాం చూస్తాం అన్నట్టుగా అనుకుంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ మా కళ్ళు చూసుకుంటూ ఆయన పంపించడం, మమ్మల్ని బెదిరించడానికి, మమ్మల్ని నైట్ ఎట్లయినా గెంటెపించాలి.
ఉహుహు. ఎవరిని ఎవరైనా పంపించారా? అంటే ఎవరన్నా
నాకు పర్టికులర్గా వాళ్ళ పేర్లు ఏమీ తెలియదండి, అంటే జస్ట్ కొంతమంది గల్లీ వాళ్ళు ఉన్నారు, కొంతమంది అంటే వేరే వేరే వాళ్ళు ఉన్నారు, ప్రయత్నాలు చేశారు.
గల్లీ వాళ్ళేనా లేకపోతే ఏమైనా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా అంటే భయపెట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అప్పటికి నేను భయం వేసి హండ్రెడ్కి డయల్ చేసి, సార్ నాకు థ్రెట్ ఉంది సార్, నీకు ఇట్లా భయపెడుతున్నారు సార్ అని కూడా నేను ఆయనకి ఇన్ఫార్మ్ చేశాను. ఆయన ఏమన్నా ఉంటే చెయ్యమ్మా అని కూడా చెప్పారు. అయిపోయింది. నైట్ అంతా ఇక్కడే ఉన్నాం మేడం. టూ డేస్ నుంచి ఫుడ్ లేదు, సరిగ్గా నిద్ర లేదు, నేను ఇక్కడే పడి చేస్తున్నాను మేడం. ఇలా లైవ్ పెట్టారు
ఇప్పటి వరకు రాలేదు. ఎక్కడికి వెళ్ళి ఉంటారు అని అనుకుంటున్నారు?
ఏమో మేడం. నిన్న అసలు కొడుకునైతే సంథింగ్ వేరే ప్లేసెస్కి ప్లేస్కే పంపించారు, ఏదో ఫంక్షన్ అని. ఎలా అంటే మేడం, ఈయనేమో ఫ్రెండ్ ఫంక్షన్ అని పెళ్ళి అంటాడు, ఆయనేమో ఫ్యామిలీ వాళ్ళ పెళ్ళి అంటాడు.
ఉమ్.